హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు పాకం పట్టుకొని రవ్వ లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా రవ్వ లడ్డుకి కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు పంచదార, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి, రెండు స్పూన్లు నెయ్యి, కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, అలాగే బాదం పప్పు, కిస్మిస్ తీసుకున్నాను నేను. ఇది చాలా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ప్యాన్ కొద్దిగా వేడయ్యాక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై అయిపోయాయి. వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని సూజీ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత అందులో అరకప్పు ఎండు కొబ్బరి పొడి, ఇది ఏమీ ఫ్రై అవసరం లేదు, ఎండు కొబ్బరి పొడే కాబట్టి జస్ట్ ఊరికే రవ్వలో బాగా కలుపుకొని ఒకసారి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ముప్పావు కప్పు పంచదార తీసుకొని దానికి సరిపడా కొద్దిగా వాటర్ పోసుకొని పంచదారను కరిగించుకుంటూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వ, అరకప్పు ఎండు కొబ్బరి పొడికి ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను నేను. ఇప్పుడు పంచదార బాగా కరిగి పాకం రెడీ అవటానికి తయారవుతుంది కాబట్టి అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకుందాం. చూశారు కదా, పంచదార పాకం రెడీ అయినట్లుంది, తిక్కుగా అయిపోయింది కదా. ఈ విధంగా చూశారు కదా, రెండు వేళ్ల మధ్యలో కొద్దిగా పాకాన్ని తీసుకొని ఈ విధంగా చూస్తే ఒక దారంలాగా సన్న తీగలాగా వస్తే తీగ పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి, బొంబాయి రవ్వ మిశ్రమం, అలాగే ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పాకంలో రవ్వ మిశ్రమాన్ని బాగా కలిసేట్లుగా కలుపుకోవాలి.
చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది ఇది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఇంకో రకంగా కూడా తయారు చేసుకోవచ్చు, పాలు పోసుకొని. అదైతే నాలుగైదు రోజులకే పాడైపోతాయి కాబట్టి ఈ విధంగా పాకం పట్టుకొని రెడీ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూశారు కదా, ఈ విధంగా పాకంలో బాగా కలుపుకొని ఇప్పుడు మనకు కావలసిన సైజులో లడ్డూలను చుట్టుకోవటమే. ఈ విధంగా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలు చుట్టుకొని దానిపైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, ఈ విధంగా ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ లడ్డూల పైన లడ్డూలను తయారు చేసుకోవటమే. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే rava laddu రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారైన లడ్డూని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. మీరు కూడా ఒకసారి ఈ శివరాత్రికి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.